హాయ్ హలో అండి, welcome to Haashika vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకి వచ్చేసానండి. అదేంటో కాదండి, శ్రీరాముల వారి అక్షింతలు ayodhya నుంచి మాకు కూడా వచ్చేసాయండి. నాకైతే ఆ అక్షింతలు ఆ ఫోటో ఫ్రేమ్ని చూడగానే తెలియకుండానే ఒక ఎమోషనల్ ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఎందుకు అంటారా? 500 సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి ఈనాటికి ఈ తరంలో ayodhyaలో రామ మందిరం నిర్మిస్తున్నారండి. మన అందరికీ కూడా ఎన్నో జన్మల పుణ్యఫలమండి. ఎందుకంటే మన రెండు కళ్ళతో ఆ ayodhya రామ మందిరాన్ని చూస్తాం కదా. నేనైతే మా ఇంటికి అక్షింతలు రాగానే ఆ శ్రీరాముల వారికి పూజ చేసుకున్నానండి. ఎందుకంటే ayodhya నుంచి మనకి అక్షింతలు వచ్చాయంటే మామూలు విషయం కాదండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. జనవరి 22వ తేదీన 5 దీపాలు ఎలా వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి ఇంకా అన్న విషయాన్ని ఈ వీడియోలో చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మన ఇంటికి వచ్చిన అక్షింతల్ని ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ayodhya నుంచి వచ్చిన అక్షింతలను మనం చాలా ఏళ్ళుగా కూడా మన ఇంట్లో ఉంచుకోవాలండి. చాలా భద్రంగా భద్రపరుచుకోవాలి, ఎంతో పవిత్రంగా చూసుకోవాలండి. ఫస్ట్ అయితే మన ఇంట్లో అక్షింతల్ని కలుపుకుని ఉంచుకోవాలండి. మనకి ayodhya నుంచి వచ్చిన అక్షింతల్ని 3 వేళ్లతో తీసుకోవాలండి. అలా వచ్చిన అక్షింతల్ని మాత్రమే మనం తయారు చేసుకున్న అక్షింతలలో కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మిగిలిన అక్షింతలను చాలా భద్రంగా భద్రపరుచుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకుని ఉంచుకోవాలి. చాలామందికి ఎయిర్ టైట్ బ్యాగ్లో కూడా ఇచ్చారంటండి. మాకైతే ఇలా ఇచ్చారు. ఇంకా అందరికీ ఇవ్వాలి కాబట్టి, అందరికీ ఆ రాముల వారి ఆశీర్వాదం అందాలి కాబట్టి అందరికీ కొన్ని కొన్ని ఇచ్చారండి. ఆ కొన్నినే మనం చాలా ఏళ్ళుగా వాడుకోవాలి కాబట్టి మనం 3 వేళ్లకు ఎన్ని వస్తే అన్ని అక్షింతలు మాత్రమే మన ఇంట్లో కలుపుకున్న అక్షింతలలో కలుపుకోవాలండి. ఇలా చేసిన ఆ రాముల వారి ఆశీర్వాదం మనకు ఉంటుందండి. జనవరి 22వ తేదీనే ఎందుకు ఎంచుకున్నారు అన్న డౌట్ కూడా అందరికీ ఉంటుంది కదండి. మన హిందూ పురాణాల ప్రకారం అభిజిత్ ముహూర్తం, మృగశిర నక్షత్రం, అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగాల సంగమ సమయంలో శ్రీరాములు వారు జన్మించారంటండి. ఈ పవిత్రమైన కాలాలన్నీ 2024 సంవత్సరంలో జనవరి 22న సమలేఖనం అవుతాయంటండి.
ఈ కాలం ప్రాణప్రతిష్టకు లేదా అయోధ్యలోని రామ మందిరం ప్రతిష్టాపన వేడుకకు అనువుగా ఉంటుందని ఇలా నిర్ణయించారంటండి. ఇలా కలుపుకున్న అక్షింతలని ఒక బాక్స్లో వేసుకుని మన పిల్లల మీద, మన మీద ఇంకా బయటికి వెళ్తారు కదండి, అప్పుడు వేసుకుంటే మనకన్నీ శుభశకునాలే జరుగుతాయండి. ఇంకా అందరూ కూడా ఇలానే చేయండి. ఆ అక్షింతలను ఏళ్ల తరబడి చాలా కాలం కూడా మన ఇంట్లో భద్రపరుచుకుందామండి. మన హిందువులంతా కూడా గర్వించదగ్గ విషయం అండి. రామ మందిర నిర్మాణం అయోధ్యలో 500 సంవత్సరాల నుంచి పోరాడితే ఈనాటికి ఈ తరంలో మనకి అవకాశం దక్కిందండి. మనమంతా కూడా ఎన్నో జన్మల పుణ్యఫలమండి. ఇంకా జనవరి 22వ తేదీన 5 దీపాలు ఎలా వెలిగించాలో చూద్దామండి. ఇంకా 5 దీపాలు ఎందుకు వెలిగించాలో కూడా తెలుసుకుందాము. 500 సంవత్సరాల నుంచి పోరాడితే ఇప్పటికీ ఈ అవకాశం మనకి దక్కింది కదండి. దానికి సూచికగానే 5 దీపాలు వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్న దీపాలను మన నిత్య దీపారాధనలో 2 దీపాలు, గడప దగ్గర 2 దీపాలు, ఇంకా తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని రాముల వారిని మన ఇంట్లో పూజించుకుంటూ ఉండాలండి. ఆ శ్రీరామచంద్రుల వారికి ఎంతో ప్రీతికరమైన తులసి దళం కూడా పూజలో పెట్టుకుని పూజించుకోవాలండి. 500 సంవత్సరాల నుంచి 70 సార్లు పోరాడి 4 లక్షలకి పైగా అమరత్వం చెందారంటండి. ఇప్పటికీ చిట్ట చివరిగా మనకి అవకాశం దక్కినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఇంకా ఆ రాముల వారి పరిపాలనలో మనమంతా కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జనవరి 22వ తేదీన దీపధూప నైవేద్యాలతో ఆ రాముల వారికి మన ఇంట్లో కూడా పూజ చేసుకోవాలండి. రాముల వారికి ఎంతో ఇష్టమైన వడపప్పు ప్రసాదం, ఇంకా బెల్లం పానకం కూడా నైవేద్యంగా పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా దీపాలు పెట్టుకోవాలండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఈ చిత్రపటం కనుక చూస్తే రాముల వారు పట్టాభిషేకులైనట్టుగా ఉన్నది కదండి. ఇలాంటి చిత్రపటం కనుక ఇంట్లో ఉంటే చాలా శుభసూచకమండి. పూజ జరుగుతున్నంతసేపు, దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే శ్లోకాన్ని 108 సార్లు జపించుకోవాలండి. హనుమాన్ చాలీసా, రాముని భక్తి పాటలు కూడా మనం పాడుకుంటూ పూజలో కూర్చోవాలండి. ఆ శ్రీరాముల వారే మనల్ని ఆశీర్వదించడానికి మన ఇంటికి వచ్చారు అని భావించుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా ayodhya వెళ్ళి ఆ శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ మహోన్నత కార్యాన్ని చూడలేరు కాబట్టి భక్తి టీవీలో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారండి. అందరూ చూసి కనులారా ఆ కార్యక్రమాన్ని వీక్షించండి.
ఈ వీడియో ద్వారా ముగ్గురు మహానుభావుల గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ ముగ్గురు మహానుభావులే అహర్నిశలు కష్టపడి రామ మందిరాన్ని మనకు అందించారండి. మొదటగా అయితే పరాశరన్ గారండి. వీరు రామ మందిరం కోసం కోర్టులో ఎంతలా వాదించారంటే చెప్పులు వేసుకోకుండా, ఆహారం తీసుకోకుండా, నీళ్ళు కూడా తాగకుండా నిల్చుని వాదించేవారండి. జడ్జి గారు అయ్యా మీరు పెద్దవారు కూర్చుని వాదించండి అంటే 14 ఏళ్ల పాటు రాముడంతటి వాడే వనవాసం చేశారు, ఇంకా నేనెంత అని ఆయన కోసం వాదించారండి. ఈయనకి పాదాభివందనాలండి. మన ఛానల్ ద్వారా కోటి వేల నమస్కారాలండి. ఈయన అలా వాదించకుండా ఉంటే మనకి ఈరోజు రామ మందిరం వచ్చేదే కాదండి. ఇంకా రెండో వారు జగద్గురు రామభద్రాచార్యులు వారండి. ఈయన కూడా ఎంతో గొప్పవారండి. ఈ మహానుభావుడికి రెండు కళ్ళు లేవండి. అయినా కూడా భగవద్గీతలో శ్లోకాలన్నీ కూడా కంఠస్థం చేశారు. ఎన్నో వేదాలు తెలుసండి. ఈ మహాప్రభు కూడా మనకి రామ మందిరం రావడానికి ఎంతో కృషి చేశారండి. ఇంకా మూడో వ్యక్తి ఎవరో కాదండి, కలియుగ భీష్మాచారి అయిన శ్రీ ఆంజనేయ స్వరూపుడైన ప్రధాని నరేంద్ర మోడీ గారండి. ఈయన మన సనాతన ధర్మం కోసం ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసి మనకి ayodhya నిర్మాణాన్ని చేజిక్కించారండి. ఇంకా ఈయన ఎన్ని గొప్ప పనులు చేశారో మన అందరికీ కూడా తెలుసండి. 3 ఏళ్ల క్రితం కరోనా వచ్చినప్పుడు ayodhya రామ మందిరాన్ని 40 కేజీల ఇటుకతో ప్రారంభించారండి, మాస్క్ పెట్టుకుని. ఆ వీడియోని కూడా మన అందరం చూసే ఉంటాము. వీళ్ళే కాదండి, ఎంతో మంది కృషి ఉందండి ఈ ayodhya రామ మందిరాన్ని మనం చేజిక్కించుకోవడానికి. ఎంతో మంది అహర్నిశలు కష్టపడితే మనకి అవకాశం దక్కిందండి. వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలండి. మన ఛానల్ తరపున కోటి వేల నమస్కారాలండి. ఇంకా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు జనవరి 22వ తేదీన ఏ ఆటంకాలు లేకుండా ఆ బాలరాముని ప్రతిష్ట జరగాలని ఇప్పటి నుంచే ఉపవాస దీక్షలో ఉన్నారంటండి. ఆయన దీక్ష దిగ్విజయంగా జరగాలని మన ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే పూజ చేసుకున్నంతసేపు కూడా దేవుడి ముందే కూర్చుంటానండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే శ్లోకాన్ని జపించుకుంటూ ఉంటాను. నాకైతే ఈ విషయం చాలా సంతోషంగా ఉందండి. ayodhya రామ మందిరాన్ని ఎప్పుడు కన్నులతో చూస్తానా అని ఎదురు చూస్తున్నానండి.
ఇంకా ayodhya రామ మందిరంలో గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముడి ఎత్తు అక్షరాల 51 అంగుళాలంటండి. 5 ఏండ్ల బాలుడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విల్లంబులు ధరించి కమలంపై కూర్చుని ఉంటారంటండి. ఈ ayodhya రామ మందిరం 2500 సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మించారంటండి. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద మూడో దేవాలయం అంటండి. ఇలా కావడం మనకి చాలా గమనార్హం అండి. ఐరన్ వాడకుండా ప్రత్యేకమైన శిలలతో ఈ ఆలయాన్ని నిర్మించారంటండి. చివరిగా దీపధూప నైవేద్యాలు ఆ శ్రీరాముల వారికి సమర్పించి హారతి కూడా ఇచ్చానండి. చాలామంది కూడా అక్షింతలు రాలేదని చాలా బాధపడుతున్నారండి. అక్షింతలు వస్తేనే ఆ రాముల వారి ఆశీర్వాదం ఉన్నట్టు, అక్షింతలు రాకపోతే రాముల వారి ఆశీర్వాదం మనపై లేనట్టు కాదండి. ఆ శ్రీరాముల వారి ఆశీర్వాదం, పరిపాలన అందరికీ సమానంగానే ఉంటుందండి. నరేంద్ర మోడీ గారు ఈ జనవరి 20వ తారీఖు వరకు అందరికీ పంపిణీ చేయాలని చెప్పారంటండి. కాబట్టి తప్పకుండా అందరికీ వస్తాయండి. రాగానే ఆ రాముల వారిని మన ఇంట్లోకి దీపధూప హారతులతో స్వాగతించి అక్షింతలను జాగ్రత్తగా వృద్ధి చేసుకోండి. వృద్ధి చేసుకోవడం అంటే మనకి వచ్చిన అక్షింతలను ఎక్కువగా చేసుకోవడం అండి. మన ఇంట్లో కలిపి ఉంచుకున్న అక్షింతలలో వచ్చిన అక్షింతలను కలుపుకుని చాలా ఏళ్ళు కూడా వాడుకోవాలండి. నేనైతే పీఠం పెట్టుకుని ఇలా పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఇలానే జనవరి 22వ తేదీ వరకు కూడా మన ఇంట్లో రాముల వారికి దీపధూప నైవేద్యాలు సమర్పించి పూజలు చేసుకోండి. జనవరి 22వ తేదీన భక్తి టీవీ ఛానల్ వాళ్ళు లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారండి. తప్పకుండా ayodhya రామ మందిరాన్ని లైవ్లో చూడండి. అందరూ కనుల పండుగతో వీక్షించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని అందరూ జపించండి. అన్ని శుభాలే జరుగుతాయండి. అందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారండి. ఆ మంత్రానికి అంత గొప్ప విశిష్టత ఉన్నదండి. ఇంకా మనం పూజలో పెట్టుకున్న అక్షింతలను ఒక బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కానీ వేసుకుని రోజు మన పిల్లలకి, మనకి, మన వారు బయటకు వెళ్తారు కదండి, పెద్దవాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు కూడా వేసుకుని వెళ్ళాలండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.